చక్కటి వాతావరణం మాకు దయచేయను ప్రార్థన చేసి కరటును స్వాధీనపరచుకోండి, నా యంత్రాంగమును స్వాధీనపరచుకోండి, ఉన్న ప్రతి బిడ్డను మీరు స్వాధీనపరచుకుని ప్రార్థన చేస్తున్నాం. పాటలు పాడుచుండగా పాటల ద్వారా మహిమ పొందని మా తండ్రి, మీ దాసుల ముఖాంతరం నుంచి మీరు మాతో మాట్లాడమని ప్రార్థించుచున్నానయ్యా. నీ పరలోకపు సన్నిధిని మాకు దయచేయండి, నీ పరలోక వర్తమానం మాకు దయచేయండి, గూఢమైన సంగతులను మాకు దయచేస్తూ ఇటు సభ ద్వారా నాయన ఈ రాత్రి అనేకులకు ఆశీర్వాదములు దయచేయను ప్రార్థన చేస్తూ ఇక్కడ వచ్చిన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి, రాబోతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క నూతనమైన కృప ఈ రాత్రి మాకు దయచేయను ప్రార్థన చేస్తున్నాం. మీ సన్నిధిని మాకు తోడుగా దయచేయండి ఆయన. అతన్ని నీ బాహుబలం మాకు దయచేయను ప్రార్థన చేస్తున్నాం. ఆకాశ వాకిళ్ళు తెరచి విస్తారమైన దీవెనలు మా జీవితంలో కుమరచును ప్రార్థిస్తున్న ప్రభు నీకు వందనాలయ్యా. ఒక నూతనమైన కృప మాకు దయచేయమని ఈ ఆరాధన అంతా మీ చేతులకు అప్పగిస్తుండగా మీరే నడిపించండి, మీరే బలపరచండి, మీరే ప్రతి మాటను స్థిరపరచండి, మీరే అనేకమైన కుటుంబాలు కట్టండి, అనేకమైన జీవితంలో మార్పులు దయచేయండి ఆయన. అనేక బిడ్డల జీవితంలో ప్రభువ మీరే స్వస్థతలు దయచేయండి, అనేకుల జీవితాలు అద్భుత కార్యాలు జరిగించండి, అనేకుల జీవితాలు ఆశ్చర్యమైన కార్యాలు జరిగించండి, అనేక జీవితాలు కట్టమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువ. క్రీస్తుని బండ మీద కట్టి వారి జీవితంలో స్థిరపరచును ప్రార్థన చేస్తున్నాం. నీ రాకడ పర్యంత వరకు నమ్మకమైన బిడ్డలు కొనసాగునట్లుగా, నీ రాకడ పర్యంత వరకు నీ కొరకు బ్రతుకున్నట్లుగా, నీ రాకడ పర్యంత వరకు నాయన నీ వైపే చూసి ముందుకు కొనసాగే బిడ్డలుగా నాయన మార్చబడినట్లుగా మీరే సహాయం ఇచ్చేయమని, మీ మాటల చేత జీవితాలు కట్టమని, మీ మాటల చేత కుటుంబాలు స్థిరపరచమని ఈ రాత్రి జరుగుతున్న ఆరాధన మీ చేతులకు అప్పగిస్తుండగా మీరే నడిపించి బలపరిచి నాయన క్రమముగాను మర్యాదగాను మీరు జరిగించి సమస్త ఘనత మహిమ మీరే పొంది కృప దయచేయమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాను మా తండ్రి, ఆమేన్. స్తోత్రం. నేను పైకి పిలుస్తాను, నేను పైకి పిలుస్తాను. కూర్చో, సేవకులు కూర్చో, నేను పైకి పిలుస్తాను. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. హల్లెలూయా యెహోవా రఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్, హల్లెలూయా యెహోవా రఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. స్తోత్రం. అమూల్యములైన వాగ్దానములు అత్యధికముగా ఉన్నవి. అమూల్యమైన వాగ్దానములు అత్యధికముగా ఉన్నవి. వాటిని మనము నమ్మిన ఎడల దేవుని మహిమను అనుభవించెదము. వాటిని మనము నమ్మిన ఎడల దేవుని మహిమను అనుభవించెదము. హల్లెలూయా యెహోవా రఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్, హల్లెలూయా యెహోవా రఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును.
ఆత్మీయమైన ఆరాధనలు జరుగుచున్న, ఆత్మీయ ఆరాధనలు జరుగుచున్నవి, ఇవన్నీ వాగ్దాన ఫలములేగా. ఆత్మాభిషేకము సమృద్ధిగా పొంది ఆత్మీయ వరములు అనుభవించెదము. ఆత్మాభిషేకము సమృద్ధిగా పొంది ఆత్మీయ వరములు అనుభవించెదము. హల్లెలూయా యెహోవా రఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్, హల్లెలూయా యెహోవా రఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. వాగ్దాన దేశము పితరులకిచ్చిన నమ్మదగిన దేవుడాయనే. స్తోత్రం. వాగ్దాన దేశము పితరులకిచ్చిన నమ్మదగిన దేవుడాయనే. జయించిన వారమై అర్హత పొంది నూతన యెరూషలేము అనుభవించెదము. జయించిన వారమై అర్హత పొంది నూతన యెరూషలేము అనుభవించెదము. హల్లెలూయా యెహోవా రఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్, హల్లెలూయా రఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్. ఉత్సాహగానము చేసెదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. హల్లెలూయా యెహోవా రఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్. హల్లెలూయా యెహోవా రఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్, హల్లెలూయా యెహోవా షాలోమ్, హల్లెలూయా యెహోవా షాలోమ్. స్తోత్రం, హల్లెలూయా. తెలుసులే. దేవునికి స్తోత్రం. మన మధ్యలో జయబాబు గారు ఉన్నారు. ఒక పాట పాడి ప్రభుని మహింపరుస్తారు.
శక్తి చేతనైనను బలము చేతనైనను మా వలన కాదయ్యా యేసయ్యా. శక్తి చేతనైనను బలము చేతనైనను మా వలన కాదయ్యా యేసయ్యా. నీ ఆత్మ చేతనే జరిగించినావయ్యా నీ కార్యములన్నిటినీ నీవయా. నీ ఆత్మ చేతనే జరిగించునావయా నీ కార్యములన్నిటినీ యేసయ్యా.
అందుకే వందనం, అందుకో మా వందనం. అందుకే వందనం, అందుకో మా వందనం. శక్తి చేతనైనను బలము చేతనైనను మా వలన కాదయ్యా యేసయ్యా.